హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి అందరూ లైక్ చేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మారిషస్ పర్యటనలో ప్రధాని మోడీ అత్యున్నత పురస్కారంతో సత్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మారిషస్ దేశ అత్యున్నత పురస్కారం దక్కింది. తమ దేశ అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean ను మోడీకి ఆ దేశ ప్రధాని నవీన్ రామ్ గులాం ప్రకటించారు. వాస్తవానికి అయితే అక్కడ మరి మారిషస్ వెళ్ళడం జరిగిందో ఆ పర్యటనలో భాగంగా మరి ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా గౌరవంగా వాళ్ళు సత్కరించుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్క ప్రధానులతో, ఎంతో మంది దేశాల ప్రధానులతోని అధ్యక్షులతోని మరి నరేంద్ర మోడీ గారు సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మిత్రభావంతో మంచిగా అందరితోని రాజకీయంగా అయితేనేమి ఇతర దేశస్తుల ప్రధానులతోని అధ్యక్షులతో కూడా మంచిగా కలివిడిగా ఉంటుంటారు అభివృద్ధి కోసం. నేను అసెంబ్లీకి వస్తున్నా, అంతా సిద్ధం కండి. అసెంబ్లీలో సమస్యలపై పోరాడదాం, ప్రభుత్వం తీరును సహేతుకంగా ఎండగడదాం. బీఆర్ఎస్ ఎల్పీలో సమావేశంలో కేసీఆర్ కీలక ఆదేశాలు. ఖచ్చితంగా రావాలి కాక నువ్వు, ఎందుకంటే తెలంగాణలో ఈనాడు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఆ పరిస్థితి ప్రజల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఖచ్చితంగా నువ్వు అడగాలి కాక, వచ్చి తప్పకుండా రా, ప్రశ్నించాలి, పోరాడాలి. ఎందుకంటే మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుత ప్రజాపాలన ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఏ విధంగా అడుగుతావో చూడు ఇక మరి. ఎందుకంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితం అయితే ప్రజలు మర్చిపోతారు. అప్పటికే మనం చూడొచ్చు ఏది కేసీఆర్ కనపడటం లేదు మా నియోజకవర్గంలో అన్నట్టుగా గజ్వేల్లో పోస్టర్లు కూడా అంటించారు. సో కాబట్టి ఖచ్చితంగా రావాలి, ప్రశ్నించాలి. మరి ఏం అడుగుతావు అడుగు, గట్టిగా అడుగు. మరి నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉదయం 11 గంటలకు గవర్నర్ ప్రసంగం. అసెంబ్లీ వద్ద మూడంచెల భద్రత ఏర్పాట్లు, ప్రభుత్వాన్ని నిలదీసేలా బీఆర్ఎస్ సన్నద్ధం. సో ఖచ్చితంగా మరి అసెంబ్లీ సమావేశాలు ఎట్లెట్లుంటే గట్టిగా అవుతుందా లేకపోతే తూతు మంత్రంగా జరుగుతాయా చూసుకోవాలి. లెక్చరర్లకు నేడు నియామక పత్రాలు రవీంద్ర భారతిలో అందించనున్న సీఎం రేవంత్. నటుడు పోసానికి భారీ ఊరట, బెయిల్ మంజూరు చేసిన కర్నూలు కోర్టు. పోసాని ఏదైతే మురళీకృష్ణ ఉన్నాడో అనుచిత వ్యాఖ్యలు చేయడం పైన మరి అరెస్ట్ చేయడం జరిగింది. ఆగమాగమైన మళ్ళా బెయిల్ ఇవ్వడం జరిగింది. డిలిమిటేషన్తో సీట్లు పెరుగుతాయి, ఆ తగ్గడం అన్నది ఆ పసలేని వాదన. స్టాలిన్ వ్యాఖ్యల నేపథ్యంలో రాజ్నాథ్ వివరణ. ఏదైతే డిలిమిటేషన్ అంటే నియోజకవర్గాల వారిగా నియోజకవర్గాలు పెంచడం, మండలాలను డివైడ్ చేసి నియోజకవర్గాలు పెంచితే పరిపాలనా వ్యవస్థ ఈజీగా ఉంటుంది కాబట్టి ఈనాడు అధికారులకు కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారాలు కూడా పెరుగుతుంటాయి కాబట్టి సో ఖచ్చితంగా అది ఎవరికి ఇబ్బందికరంగా మారదు. కానీ ఈనాడు రాజకీయ నాయకులు ఏం ఆలోచిస్తున్నారంటే ఆ నియోజకవర్గ మండలాల సంఖ్య తగ్గితే పైసలు వచ్చే తక్కువ అవుతుంది కాబట్టి పరిపాలన వ్యవస్థ ఈజీగా ఉన్నా కానీ పైసల విషయంలో తక్కువ అవుతుంది కాబట్టి అందుకే వద్దంటున్నారు కొంతమంది.
గద్దర్ అవార్డులపై ప్రభుత్వం కీలక ప్రకటన, 13 నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడి. పాక్లో ప్రయాణికులతో రైలు కిడ్నాప్, బలూచి తీవ్రవాదుల దుశ్చర్య, సైనిక చర్యకు దిగితే ప్రయాణికులను లేపేస్తామని హెచ్చరిక. ఏదైతే మనం చూడొచ్చు, 400 మందిని మరి ట్రైన్లో కిడ్నాప్ చేయడం జరిగింది. సో ప్రతి చర్యకు పాల్పడితే మాత్రం అందరినీ చంపేస్తాం అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో వారి వారి యొక్క డిమాండ్స్ ఏమున్నాయో నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు అక్కడ. సో కవితకు వచ్చిందిగా ఇక్కడ. పసుపు రైతుల ఆందోళన కనిపించడం లేదా, ప్రభుత్వాన్ని నిలదీసిన ఎమ్మెల్సీ కవిత. అవును కవితక్క, మరి మీ నాయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పసుపు బోర్డు రైతులను పట్టించుకుంటే మరి వాళ్ళు సంతోషంగా ఉంటుండే కదా. మీరు వాళ్ళని గిట్టుబాటు ధర మంచిగా ఇస్తే ఈనాడు పసుపు రైతులు అందరూ ఆందోళన చేయకపోతుండే, మరి మీరెందుకు ఇవ్వలేదు? సో ఇప్పుడు మీరు కోల్పోయినాక, ప్రభుత్వం కోల్పోయినాక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వలేదు? సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈనాడు రైతులను ఆదుకోవాలి, సరైనటువంటి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఈనాడు <coughs> రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్నారు, మార్పు రావాలని చెప్పేసి. మరలా మీరు కూడా అట్లనే చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలే, రైతులు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా పసుపు రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2 నెలల్లో RRRకు అనుమతులు కేంద్ర మంత్రి గడ్కరీ హామీ ఇచ్చారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి. రీజనల్ రింగ్ రోడ్ కు సంబంధించిన అన్ని అనుమతులు 2 నెలల్లో ఇస్తామని, అన్ని క్లియరెన్స్లు వచ్చాక ప్రధాని దృష్టికి తీసుకెళ్దామని కేంద్ర మంత్రి గడ్కరీ హామీ ఇచ్చారని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డు హైవేల కోసం గడ్కరీతో సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సంగారెడ్డి, భువనగిరి, చౌటుప్పల్ వరకు RRR టెండర్ల ప్రక్రియ పూర్తయింది. దాదాపు 95% భూ నిర్మాణం, భూసేకరణ కూడా పూర్తయింది. 1000 కోట్లతో 12 ఆర్ఓబీలు కూడా మంజూరు చేశారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి 6 లైన్ల నిర్మాణం త్వరగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని గడ్కరీ ఆదేశించారు. హైదరాబాద్ నుంచి మచిలీపట్నం వరకు రోడ్డు విస్తరణ ఆలస్యమవుతున్నందున గుడిమల్కాపూర్ నుంచి విజయవాడ వరకు ఒక ప్యాకేజీ, విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు మరొక ప్యాకేజీ విభజించి టెండర్లు పిలవాలని అధికారులను గడ్కరీ ఆదేశించారు. 62 కిలోమీటర్ల మేర శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ కు సంబంధించి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామని కేంద్ర మంత్రి చెప్పారని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. సో RRR కూడా త్వరగతిన మరి వర్కులు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో పాపులేషన్ పెరిగిపోతుంది. ఇతర రాష్ట్రాల నుంచి మరి మన తెలంగాణకి రావడం కానీ, సో చాలా మటుకు ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మరి రోడ్ల విస్తరణ పనిలో భాగంగా మరి గడ్కరీ గారు స్పందించి త్వరలో పనులు అన్నింటినీ ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోరడం జరిగింది. ఇక రైతుల భూములు కూడా చాలా మటుకు తీసుకోవడం జరిగింది డెవలప్మెంట్లో భాగంగా, రోడ్ డెవలప్మెంట్లో భాగంగా. సో వారికి కూడా సకాలంలో స్పందించి వారికి ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ కాకుండా అక్కడ ప్రధానంగా ఏ విధంగా రేట్లు ఉన్నాయని గమనించి రైతులకు కూడా మరీ తక్కువ కాకుండా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వారి ఇబ్బంది కలగకుండా చర్యలకు పాల్పడి వారికి సంతోషంగా రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. భూమిని తీసుకుంటున్నారు కాబట్టి వారి డెవలప్మెంట్లో భాగంగా మరి రైతులని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.